Friends, Samsung B E one two double zero Y E one two double zero Y model ఇది. ఫ్రెండ్స్, కస్టమర్ ఆన్ అవ్వట్లేదు అని చెప్పి తీసుకొచ్చారు, ఆన్ అవ్వట్లేదు. ఒకసారి ఓపెన్ చేద్దాం ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసి కంప్లైంట్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? సో ఓపెన్ చేయడమే కాబట్టి దీన్ని స్కిప్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ చేసాం, ఓపెన్ చేసాం. సరే, లైట్గా డ్యామేజ్ ఉంది, వాటర్ ఫంగస్ ఇది. ఒకసారి క్లీన్ చేసి చెక్ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వాటర్ టచ్ అయింది, లిక్విడ్ డ్యామేజ్ ఉంది ఇది మొబైల్. చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, కంప్లైంట్ అనేది చూసాం. ఛార్జింగ్ పిన్ అది ప్రాబ్లం ఉంది, షార్టేజ్ అవుతుంది, నీట్ చేసాం ఫ్రెండ్స్. సరే, మొబైల్ అనేది ఆన్ అవుతుంది కాబట్టి చెక్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొబైల్ అనేది ఆన్ అయింది. ఓకే ఫ్రెండ్స్, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఆన్ ఫిట్ చేద్దాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫిట్ చేద్దాం మొబైల్ని. అన్ని ప్రాపర్గా ఇన్సర్ట్ చేసుకుని అన్నట్టు కీప్యాడ్ ఒకటి బటన్ ఒకటి ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్. ఇది కీప్యాడ్ కూడా చూద్దాం. డౌన్ ఏరో ఇబ్బంది పెడుతుంది, అది కూడా చేద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా చూద్దాం చేస్తాను. ఫ్రెండ్స్, ఆన్ చేద్దాం మొబైల్. ఆన్ అయింది మొబైల్ ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి కాంటాక్ట్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. నా పేరు శ్రీనివాస్. ఓకే ఫ్రెండ్స్, మొబైల్స్ కంప్లైంట్స్ ఏమైనా ఉన్నా సరే మనం కాంటాక్ట్ అవ్వచ్చు. మన షాప్ వచ్చి S S mobiles, Nannavaram, satellite city. Okay friends, Rajahmundry rural అండి. ఓకేనా, మొబైల్ అనేది ఆన్ అయింది, సూపర్గా పనిచేస్తుంది. నేను side, up, down, up, center. Okay friends, మొత్తం అన్ని బటన్స్ కూడా క్లియర్గా పనిచేస్తుంది. సరే, ఛార్జింగ్ కూడా చెక్ చేద్దాం. ఛార్జింగ్ కూడా ప్రాపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇలాంటి ప్రాబ్లమ్స్ మన షాప్ విజిట్ చేయండి friends. Thank you, thank you for watching. Thank you friends.